Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే సండే లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి పనులు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఫస్ట్ ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే కాఫీతో అయితే స్టార్ట్ చేస్తానన్నమాట నా డే అయితే. ఇంకా తర్వాత అయితే కాఫీ తాగిన తర్వాత ఇంక ఈరోజు అయితే చర్చికి వెళ్ళాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అయితే చేసుకుంటున్నానండి. కొంచెం ఎర్లీగానే లేచానమాట. ఇక్కడైతే టిఫిన్ అయితే ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఇంక ఈ మధ్య ఇడ్లీనే తింటున్నాం అనమాట డైలీ అయితే, డే బై డే అలా ఒకరోజు ఉప్మా ఒకరోజు ఇడ్లీ అలా అయితే చేసుకొని తింటున్నామండి. ఇంక ఈరోజు అయితే సండే కాబట్టి స్పెషల్ అయితే ఏం లేదండి ఈ సండే, అందుకని చెప్పి వంకాయ ఫ్రై చేస్తున్నాను, మామూలు వైట్ రైస్ అనమాట. ఇంక ఇవి ముందే చేసి వెళ్తున్నానండి, ఎందుకంటే మనం మధ్యాహ్నం వచ్చి మళ్ళీ చేసుకోవాలంటే కష్టం అని చెప్పి ముందే కర్రీ రైస్ అయితే వండి పెట్టుకొని వెళ్తున్నానండి. ఇంక ఈరోజు సండే కాబట్టి ఇంక అంతా హడావిడిగా ఉంటుందండి. ఫాస్ట్ రోజు లేట్ అవుతుందన్నమాట ప్రతి సండే, అందుకని చెప్పి ఈరోజు ఫస్ట్ సండే కదా కొంచెం ఎర్లీగా వెళ్ళాలని చెప్పి ఫాస్ట్గా అయితే పనులు అయితే చేసుకుంటున్నానండి. మీలో చర్చికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను చేసే వీడియోస్ అన్నీ ఎలా ఉంటున్నాయి అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే గంట అయితే కింద పడిందండి, అందుకే వంగి తీస్తున్నాను అన్నమాట. ముందే స్నానం అయితే చేశానండి. హెడ్ బాత్ అయితే చేసిన తర్వాత ఈ వంట ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఎండ ఉంటుందండి, వెళ్ళొచ్చేసరికి చాలా కష్టం అవుతుంది, అందుకని చెప్పి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుని వెళ్తానండి. మధ్యాహ్నం వచ్చి ఇంకా తినేసి పడుకోవడమేనమాట. నా ఇంక ఇలా ఉంటుందండి సండే కాబట్టి కొంచెం అంటే త్వరగా చర్చికి వెళ్ళాలని చెప్పి హడావిడిగా ఉంటే ఉంటుందన్నమాట. ప్రతి సండే వెళ్తానండి నేనైతే, మిస్ అవ్వను అన్నమాట. ఇక్కడైతే వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. అంటే ముందు అయితే చూపించలేదన్నమాట ఫస్ట్ నుంచి అయితే. ఇక్కడైతే కారం అయితే కొంచెం వేసానండి. చెప్పాను కదా నేనైతే లాస్ట్లో అయితే వేస్తానన్నమాట, ఫస్టే వేయనండి కారం ఇవన్నీ అయితే. ఇప్పుడైతే ధనియాల పొడి కూడా వేసానండి. ఒక టెన్ మినిట్స్ ఉంచితే మనకు రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా తర్వాత అయితే ఇంకా రైస్ కూడా పక్కన అయితే పెట్టేసాను అనమాట స్టవ్ మీద. ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకొని చర్చికి వెళ్తే ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా ఆ నెలలో ఒకరోజు సండే వెళ్ళకపోయినా కూడా నాకైతే నా మనసు అయితే ప్రశాంతంగా ఉండదన్నమాట. నాకు తెలిసి నేను వన్ ఇయర్ కూడా ఒక్కసారి కూడా నేను మిస్ అవ్వనండి. ఇయర్ అయితే మిస్ అయ్యాను అనమాట, ఎలక్షన్ డ్యూటీ అప్పుడు మిస్ అయ్యానండి, ఇంకంతేనమాట. ఇక్కడైతే కొత్తిమీర కూడా వేసానండి, ఇంకా అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఒకవైపు అయితే రైస్ కూడా పెట్టేశాను కదండి. ఇంకా రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అనమాట. ఒక టెన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా నేను ముందే ఇంకా రెడీ అవుతానమాట. ఇంక ఈ లోపు అయితే ఈ డ్రెస్ అయితే వేసుకున్నానండి. టాప్ అయితే ఇంక సింపుల్గా అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయి. ఈరోజు అయితే వైట్ డ్రెస్ వేసుకోవాలండి ఉంది, కానీ కొంచెం కుట్లు వేయించుకోవాలన్నమాట. కొంచెం లూజ్గా ఉందండి, అందుకని చెప్పి వేసుకోలేదు. మా పాస్టర్ అయితే వైట్ డ్రెస్ వేసుకోవాలి, ప్రతి నెలలో ఫస్ట్ సండే మీరు వైట్ డ్రెస్ వేసుకోవాలని చెప్పారనమాట. అందుకని చెప్పి ఇంకా నా దగ్గర లూజ్ అయిందని అది వేసుకోకుండా మామూలు టాపే వేసుకుని వెళ్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా లిఫ్ట్ అయితే మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లోనండి. లిఫ్ట్ అయితే నొక్కామన్నమాట. లిఫ్ట్ అయితే వచ్చేసిందండి. ఇంకా కిందికి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా మామూలు నడిచే వెళ్తామండి, మాకు బైక్ ఏంటి ఏం లేదండి. అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే ఇంకా కిందికి అయితే వచ్చేసామండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంక వెళ్తున్నాం. టైం అయిందండి, అప్పుడు టెన్ థర్టీ అయిందనమాట. మాకు సమ్మర్లో ఏంటంటే నైన్కే పెడతారండి. నైన్కి పెట్టేసి ట్వెల్వ్కి అయిపోతుంది అనమాట. ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నామండి. నేను మా వారైతే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. కొంచెం దూరం అండి, బాగా ఎండలు అయితే మామూలు లేవన్నమాట, ఫుల్ ఎండలండి. మాకైతే ఏసీ ఉంది కాబట్టి సరిపోయిందండి, ఇంక ఇబ్బంది ఏం లేదనమాట. నాకైతే పెద్దగా అనిపించదండి ఎండలని. నేను ఎప్పుడు సండే రోజు అలా వస్తానన్నమాట బయటకు అంతే. ఇక్కడైతే ప్రేయర్లు అయితే కూర్చున్నామండి. మేము ఆ రోజు వచ్చేసరికి టూ టూ అయిందండి టైం అయితే. ఫస్ట్ సండే కాబట్టి కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇక్కడైతే మ్యాంగోస్ అంటే డైలీ మ్యాంగోస్ తింటున్నామండి మేమైతే. వా మ్యాంగోస్ తేగా నేను వాటర్లో అయితే ఒక గంట పాటు అయితే ఉంచుతానన్నమాట. అలా ఉంచితే ఏంటంటే ఆ మ్యాంగోకు ఉన్నటువంటి కెమికల్స్ కానివ్వండి ఇవన్నీ అయితే పోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఇప్పుడైతే అందులో కూడా వాటరు ఉంచి వాటర్లో ఉంచితే మనకు అంటే హీట్ రాకుండా ఉంటుందంట. అందుకని చెప్పి ఇక్కడైతే మ్యాంగో అయితే కట్ చేసుకొని తింటున్నానండి. నేను ఒక్కదాన్నే ఉన్నానన్నమాట. నాకైతే కట్ చేయడం అయితే రాదండి సరిగ్గా, మా వారైతే బాగా కట్ చేస్తారనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి, ఎలా పడితే అలా కట్ చేస్తారనమాట. చాలా ఇష్టం అండి నాకు మ్యాంగోస్ అయితే. సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి కంపల్సరీగా తినాలన్నమాట. ఏ సీజన్లో ఆ సీజన్లో ఫ్రూట్స్ అయితే తినాలండి. ఇక్కడైతే ఇంకా కూరగాయలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లోనే పెట్టేసామన్నమాట. ఇంక ఇవి టమోటాలు అయితే పాడైపోయాయండి, కొన్ని అయితే తీసేసానండి నేను. అందుకే తీసుకురాగానే వేటికి అవి సపరేట్ చేసి పెడతానంట, వేరే కవర్స్లో అలా పెడతానండి. ఇంక ఈరోజు అంటే కొంచెం బద్ధకం అనిపించింది, అందుకని ఒకే కవర్లో అయితే ఉంచానండి. కొత్తిమీర ఇవన్నీ అయితే వాడిపోయాయి అనమాట. దోసకాయ, టమోటాలు ఇవన్నీ అయితే కొంచెం పర్లేదండి. వంకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి ఇది టమాటాలు ఏంటంటే తొందరగా పాడైపోతాయండి అన్నీ ఒకే కవర్లో ఉంచితే. ఇక్కడైతే అన్నీ సపరేట్ చేసి పెడుతున్నానండి. మీరైతే ఎలా స్టోర్ చేసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత అయితే పాయసం అయితే చేసుకుంటున్నానండి. మా వారు లేరని చెప్పాను కదా, నాకు ఒక్కదానికి అనమాట.
సేమియా ఉప్మా చేసేటప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేశానండి. ఆ సేమియా అయితే కొంచెం పక్కన పెట్టానమాట. మా వారు ఎలాగో తినరండి, అందుకని ఇంకా నా ఒక్కదానికైతే సరిపోతుందండి, కొంచెమేనమాట. జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయండి, కానీ నాకు అవి ఏం లేకుండా మామూలుగా ఒట్టిదే తాగాలనిపించింది అనమాట. అందుకని ఒట్టిదే చేసుకుంటున్నానండి. చాలా బాగుందండి, ఎందుకంటే నెయ్యితో అయితే ఫ్రై చేశాను కదా సేమియా, అందుకనేమో చాలా టేస్ట్ ఉందన్నమాట. తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ అండి, చాలా పని ఉందన్నమాట. మార్నింగ్ గిన్నెలు ఇవన్నీ అయితే ఉన్నాయండి, షింకు నిండా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ నీట్గా కడిగేసుకోవాలండి. వంట చెయ్యకపోతే మాత్రం పనులు అయితే అసలు ఏమి ఉండవండి, వంట చేస్తేనే పని ఎక్కువ అవుతుంది. ఇక్కడైతే గ్లాసులో పోసుకొని తాగేస్తానండి. ఇంక ఈ లోపు అయితే తాగిన తర్వాత అయితే నా పని అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇద్దరమున్నా కూడా పని అయితే ఉంటుందండి. ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేసుకుంటాను అనమాట. నాకైతే స్టవ్ అయితే నీట్గా అయితే ఉండాలండి, లేదంటే నాకు వంట చేయడం అయితే ఇష్టం ఉండదు అనమాట. ఈ మధ్య కాలంలో అయితే కొంచెం నేను చల్ల నీళ్ళల్లో చేతులు పెట్టకూడదని చెప్పి వదిలేసానండి. ఇంకా లేదంటే నా కిచెన్ కానీ హాల్ కానీ మొత్తం ఇల్లంతా నీట్గా ఉండాలన్నమాట. అలా ఉంటే నాకు బాగా మనశ్శాంతిగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే గిన్నెలు ఉన్నాయి చూసారా, ఇంక ఇవి మొత్తం అయితే కడిగేస్తానండి. కడిగేసిన తర్వాత ఈ మొత్తం ఈ కౌంటర్ ఉంది కదండి, గ్యాస్ కౌంటర్ మొత్తం క్లీన్ చేస్తాను. చూసారు కదండి మా కిచెన్ అంతా ఎలా మెస్సీగా ఉందో. ఇలా ఉంటే నాకైతే చాలా చిరాకు వస్తుందండి. నీట్గా చేసిన తర్వాత మీకు మళ్ళీ లాస్ట్లో అయితే వీడియో పెడతానండి, చూడండి. ఇక్కడైతే మొత్తం అయితే అంట్లు మొత్తం అయితే కడిగేసానండి. కడిగేసిన తర్వాత స్టాండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఆరిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ సర్దుతున్నానండి. ఇంకెప్పటికప్పుడు సర్దుకుంటే కడిగేసిన ఇవన్నీ స్టాండ్లో వేసుకుంటాను అనమాట. నా డే అయితే ఇలా ఉంటుందండి. గిన్నెలు కడిగేది లేకపోతే మాత్రం పని అయితే ఏముండదనమాట. ఈ స్టాండ్లో అయితే ప్లేట్లు చాలా ఉంటాయండి, ఇవన్నీ తీసి పైన పెట్టానన్నమాట. ఇవి చూసారా మూతలు ఉన్నాయి కదండి, డేక్ష మీద మూతలు, ఇవన్నీ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. అన్నీ వాడతానండి, స్పూన్లు వాడతాను, గంటలు వాడతాను, అన్నీ వాడతాను అనమాట. నేనే ఇంకా డబల్ ఎక్కువ చేసుకుంటానండి పని. ఇక్కడైతే గ్యాస్ కౌంటర్ కూడా మొత్తం క్లీన్ చేస్తున్నానండి. నీట్గా ఉండాలి, ఎందుకంటే బొద్దింకలు ఇవన్నీ ఉంటాయండి, పురుగులు ఇవన్నీ, అందుకని చెప్పి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానండి. నాకు తెలిసి మేబీ ఏంటంటే ఒక వన్ వీక్ అలా పాడవుతుందండి నా కిచెన్. నేనైతే ఎప్పుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. సండే రోజు అయితే పని చెయ్యనండి ఆ రోజు అయితే, అందుకని ఇంక ఈరోజు అట్లా మెస్సీగా అయితే ఉందన్నమాట. ఇంక ఈ లోపు అయితే ఈవినింగ్ అయితే నైట్కి రైస్ కూడా నానబెట్టాను అనమాట దేశాలో. మా షింకు చూసారండి, ఇది నీట్గా ఉండదన్నమాట. ఫస్ట్ నుంచి కూడా అంతేనండి. మాకంటే ముందున్న వాళ్ళు ఏంటంటే పాడు చేశారనమాట. షింక్ అయితే ఎంత తెల్ల తెల్లగా అలా ఉందండి, ఎంత కడిగినా కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. దాన్ని అయితే వదిలేసాను. మళ్ళీ మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారండి, అంత టేస్ట్ అనిపించలేదన్నమాట, ఏందో గడ్డు పోయినట్టుగా అట్లా అనిపించిందండి నాకైతే. ఇక్కడైతే ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి మేమైతే బయట తెప్పించుకున్నామండి. చాలా పని చేశాను కదా అందుకని చెప్పి గణేష్ రెస్టారెంట్ అని బిర్యానీ అండి, టూ ట్వంటీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ ఇచ్చారన్నమాట.
బిర్యానీలోకి అయితే కొంచెం అంటే పెరుగు చట్నీ, రైతా ఇవన్నీ అయితే ఇచ్చారండి. సాంబారు, గోంగూర చట్నీ ఇవి ఇచ్చారనమాట. నేనైతే అవన్నీ ఏమి వేసుకోనండి, మామూలుగా ఓన్లీ ఒక రోటీ రైస్ మాత్రమే తింటాను అనమాట. ఇద్దరికైతే సరిపోతుందండి, టమ్మీ అయితే ఫుల్ అవుతుందన్నమాట. ఎందుకంటే మేమైతే మామూలుగా అయితే బయట తెచ్చుకోమండి, ఎప్పుడో ఒకసారి అనమాట, రేర్ అండి. చూసారా ప్లేట్ నిండా వచ్చిందనమాట. మా ఇద్దరికైతే ఫుల్గా సరిపోయిందండి. అంటే ఇంకెప్పుడైనా ఓపిక లేనప్పుడు, పని చేసుకోలేనప్పుడు అప్పుడైతే తెప్పించుకుంటామండి. మామూలుగా అయితే తెప్పించుకోమండి. నేను అసలు తిననండి బయట ఫుడ్ అయితే.
పోయినా నేను డిసైడ్ అయ్యాను, మిమ్మల్ని ఓడిపోనివ్వను.
గోంగూర అంటే ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. అంటే ఫ్రై పీస్ అంతగా ఏం బాగాలేదండి చికెన్ అయితే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి.
మా అత్త బంగారం మధ్యాహ్నం రెండు గంటలకు.
Thanks for watching.